Hi, hello, నమస్తే. నేను మీ రెడ్డి ప్రసాద్ బహరైన్. సో మన వాళ్ళు చాలా మంది సరతాయి అంటే కొ- కొబ్బరి చిప్పలో ఇడ్లీ ఇక్కడే స్టీమ్ తయారు చేస్తారనమాట. ఇది మటుకు ఒరిజినలే, దాంట్లోనే ఉడకబెట్టి దాంట్లోనే స్టీమ్ చేస్తారు. నేను చెక్ చేశాను. ఓకే, సో మీరందరూ చాలా మంది ఈ కొత్తదనం అంటే కొబ్బరి చిప్పలో సరతా ఇడ్లీ అంటారు అడిగారు కాబట్టి, సో మీ అందరి కోసం ఇక్కడ లో లోపల ఏముంది, ఈ లొకేషన్ ఈజీ, ఆల్రెడీ పాతదే కానీ కొత్తదనంగా వేరే అతను తీసుకొని కొత్తదనంగా హోటల్ మార్చినాడు. మీ అందరూ చూపిస్తాను చూడండి. ఇది కొబ్బరి చిప్పలో ఇడ్లీ, దీంట్లోనే స్టీమ్ చేస్తారు. ఇది వేడిగా కాలుతుంది, ఇది రియలే. కాకపోతే ఏంటంటే ఒక ట్రెండ్, ఇడ్లీని దీంట్లో ఒక ట్రెండ్గా చేసినాడు అంతే. దీని పేరు సరతాయి ఇడ్లీ, కొబ్బరి చిప్పల ఇడ్లీ మన తెలుగు అయితే. సో అంతా అయితే బాగానే ఉంది. త్రీ హండ్రెడ్ బిల్స్ ప్రైస్ వచ్చి త్రీ హండ్రెడ్ బిల్స్. చట్నీ సాంబార్, రెండు చట్నీలు ఒక సాంబార్ ఇస్తాడు. బాగుంది చూడండి. చట్నీలు త్రీ ఐటమ్స్ ఇస్తాడు. ఇలా ఉంటుంది సరతా ఇడ్లీ అని. ఆల్రెడీ నేను చూశాను, తిన్నాను, బాగుంది. మళ్ళీ మేము వచ్చాము ఇక్కడికి. చూడండి, ఇక్కడ జనాభా కూడా చాలా మంది ఉన్నారు. చూడండి, తర్వాత ఇడ్లీ కానీ దోశ కానీ తిన్న తర్వాత ఒక ఇక్కడ టీ దొరుకుతుంది, కాఫీ దొరుకుతుంది. టిఫిన్ చేసిన తర్వాత అయితే తాగండి, మీకు ఆ ఫీలే వేరన్నమాట. కేక. సో చూడండి, ఇది లొకేషన్ వచ్చి ఇక్కడ మనకు వచ్చి ఓన్లీ ఇండియన్ క్లబ్ ఉంది మనకు పక్క. ఇక్కడ దగ్గరలో వచ్చి ఇది ఇండియన్ క్లబ్. సో ఇదైతే సంగీత రెస్టారెంట్, ఓకేనా. దాని తర్వాత ఇది వచ్చి చూడండి, ఇది ఫేమస్ మనకి గార్డెను, అల్హమ్రా థియేటర్ ఇక్కడ. ఇది సిగ్నల్ చూడండి, ఇది అందరికీ తెలుసు చాలా మందికి. ఇంతకుముందు ఇంతకుముందు ఓల్డ్ ఉండింది, ఓల్డ్ ఉంటే ఇతనంతా కొ వేరే అతను కొనేసి అమ్మేశాడు. సో ఇది అన్నమాట. ఓకే, సిరాగమ్ రెస్టారెంటు ఇలా ఉంటుంది అనమాట. ఓకే, ఇది లోపల ఎంట్రన్స్. ఇది చూడండి, ఆల్రెడీ చాలా మందికి తెలుసు మన వాళ్ళకి. ఇది వచ్చి గార్డెన్, పబ్లిక్ గార్డెన్ మనమలో గుదేబియా. సో ఇదన్నమాట. ఎవరైనా ఎవరైనా సరే రావాలనుకునే వాళ్ళు, లైక్ అనుకునే వాళ్ళు చూడండి మన రెడ్ బస్సు ఎలా ఉందో. ఇదంతా రెస్టారెంటే మొత్తం, మంచి ఫేమస్, ఫుల్ పబ్లిక్, బాగుంది. రేట్లు కూడా రీజనబుల్లే. టిఫిన్స్ అయితే మార్నింగ్ ఈవినింగ్ ఎప్పుడైనా ఉంటాయి. సో ఇది bye bye, thank you friends.